శరదిందు సమాకారే పరబ్రహ్మ స్వరూపిని వాసరాపీఠ నిలయే సరస్వతి నమోస్తుంది ఈ నెల అంటే డిసెంబర్ నెల ద్వాదశ రాశుల్లో నవగ్రహాలు ఎక్కడ ఉన్నాయో ముందు తెలుసుకుందాం ముందుగా శని వచ్చేసి మనకి మీన్ రాశిలో ఉన్నారు అలాగే గురువు వచ్చేసి మనకి మిథున రాశిలో ఉన్నారు రాహు కుంభరాశిలో ఉన్నారు అలాగే కేతు వచ్చేసి మనకి సింహరాశిలో ఉన్నారు నెక్స్ట్ వచ్చేసి మనకి శుకుడు ధనసు రాశిలోకి ట్వంటీ ఎయిత్ డిసెంబర్ నుంచి వస్తున్నాడు అలాగే మనకి కుజుడు వచ్చేసి ఎయిత్ డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు నుంచి మనకి ధనస్సులోకి ప్రవేశిస్తున్నాడు ఇక కుజుడు మటుకు స్వస్థానమైన వృశ్చికంలోనే ఉంటాడండి అండి మ్యాక్సిమం ట్వంటీ నైన్త్ డిసెంబర్ దాకా సో కుజుడు స్వస్థానంలో ఉన్నందుకు చాలా మటుకు మంచి ఫలితాలే వస్తాయి ఎందుకంటే కొన్ని రాశులకి యోగకారకుడు సే కుజుడు అవుతాడు అన్నమాట సో ఉదాహరణకి కర్కటక రాశి కానీ సింహరాశి కానీ మెయిన్ రాశి కానీ కుజుడు యోగ కుజుడు యోగకారకుడు అండి సో ఎప్పుడైతే యోగకారకుడు మనకి స్వస్థానం కానీ కానీ ఉంటే మనకి ఫైనాన్షియల్గా చాలా బాగుంటుంది అదృష్టం మెయిన్ యోగకారకుడు అదృష్టకారకుడు లక్ లాక్ చేసే గ్రహమైన కుజుడు స్వస్థానంలో అంటే మనకి అదృష్టం బాగుంటుంది సో ఈ మూడు రాశుల వాళ్ళకి అదృష్టం పరిపూర్ణంగా ఉంటుందని చెప్పుకోవాలి రవి మటుకు వచ్చేసి మనకి ధనసు రాశిలో ఉంటాడు శుక్కుడు కూడా మనకి ధనసు రాశిలో ఉంటాడని చెప్పుకోవచ్చు ఈ మాసం అంతా ఇక వృష్టికి రాశి వారికి డిసెంబర్ మాసం ఎలా ఉండిపోతుంది అండి వృష్టికి రాశి అనగానే మనకి మెయిన్గా విశాఖ నాలుగో పాదం అనురాధ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు అలాగే జ్యేష్ఠ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు వస్తాయి ఈ నక్షత్రాల సమూహంతో మనకి వృష్టికి రాశిలోకి వస్తుంది వీరికి వచ్చేసి అష్టమ స్థానంలో గురువు ఉండడం చేత కొంచెం మిశ్రమ ఫలితాలే ఉంటాయి ఎందుకంటే గురుబలం తక్కువగా ఉంది కాబట్టి సో వీరికి ఏంటంటే తల్లిదండ్రులకు దూరంగా ఉండి ఉద్యోగం చేయడం ఇలాంటివి జరుగుతాయి ఫర్ ఎగ్జాంపుల్ ఎవరైనా తల్లిదండ్రులతో కలిసి ఉన్నారంటే ఉద్యోగస్తుల మటుకు ఇది మేలు అండి విద్యార్థులకి ఇది మేలు విద్యార్థులు చాలా బాగుంటాయి ఎందుకంటే స్థానంలో గురు ఉంటే కనుక దూర ప్రాంతాలకు వెళ్ళి చదువుకోవడం ఇవన్నీ ఉంటాయి దూర ప్రాంతాలకు వెళ్ళి ఎందుకు చదువుకుంటారు తల్లిదండ్రులు వదిలేసి మంచి ర్యాంక్ కానీ మంచి సీట్ కానీ సాధించడం ద్వారా చదువుకుంటారు అది ఫారెన్ అవ్వచ్చు ఇక్కడ అయినా అవ్వచ్చు కాబట్టి విద్యార్థులు మాట పట్టిందలా బంగారం అలాగే ఉద్యోగస్తులు కూడా తల్లిదండ్రులు దూరంగా వెళ్ళి ఉద్యోగం చేస్తారు అంటే మంచు అంటే ఉన్నతమైన ఉద్యోగం వస్తేనే కదా తల్లిదండ్రులు వదిలేసి మరీ ఉద్యోగానికి వెళ్తారు అది బయట ప్లేస్ అయినా మా అంటే ఫారెన్ కంట్రీ అయినా సరే సో ఉద్యోగస్తులకు చాలా బాగుంటుంది విద్యార్థులు కూడా చాలా బాగుంటుంది చెప్పుకోవాలి ఈ దైబం తక్కువగా ఉండడం మనని శుభకార్యాలు జరిగేందుకు అవకాశం అంటే వివాహం కానివ్వండి ఫిక్స్ అవ్వడం కానివ్వండి లేకపోతే సంతానం కానివ్వండి గృహం కానివ్వండి వాహనం కానివ్వండి ఇలాంటివన్నీ తక్కువ కానీ ఉద్యోగానికి మరియు విద్యార్థులు కూడా చాలా బాగుంటుందని చెప్పుకోవాలి ఓకే ఆర్థికంగా ఎలా ఉంటుంది రాసి ఆర్థికంగా కూడా మిశ్రమంగా ఉంటుంది ఏంటంటే గురువే ధనకారకుడు కూడా అయ్యాడు అలాంటి గురువు అష్టమస్థానం ఉండడం చేత ధనానికి ఇబ్బందిగా ఉంటుంది ప్రతిసారి కూడా చూసుకోవాల్సి వస్తుంది అప్పులు కూడా చేయాల్సి ఉంటుంది అప్పుల వాళ్ళ బెడద కూడా తప్పదు అలాగే షూరిటీస్ పెట్టకూడదు స్పెక్యులేషన్స్ జోలికి వెళ్ళకూడదు వ్యాపారస్తులకి మిశ్రమంగా ఉంది కాబట్టి ఎక్కువగా ఎక్స్పాన్షన్ చేయడం కానీ క్రెడిట్స్ ఇవ్వడం కానీ అంటే కొత్తగా ఇంకా దాన్ని కొత్త షాప్ అయినా పెట్టడం కానీ ఇవన్నీ కూడా చేయకుండా ఉండడం ఉత్తమం ఈ సంవత్సర కాలం అంతా ఏ పరిహార మార్గాల్ని ఖచ్చితంగా అనుసరించాలి పరిహార మార్గం అంటే ఖచ్చితంగా గురువుదేవి చేయాలి కాబట్టి మెయిన్ మేధా దక్షిణమూర్తి మరియు దత్తాత్రేయవాన్ని ఎక్కువగా ఆరాధించరు ప్రతిరోజు వీలువేనగా దత్తాత్రేయ అష్టోత్తరం చదువుకుంటే చాలా మంచిది వీలైతే ప్రతి గురువారం దత్తాత్రే స్వామి టెంపుల్కి వెళ్ళి నలభై ఒక ప్రదక్షిణాలు చేస్తే చాలా మంచిది అలాగే ఇంకా గురువు వీ అనిపిస్తే మనకు ఖచ్చితంగా ప్రతి గురువారం ఉపవాసం ఉండడం అలాగే గురువుకి పదహారు వేలు చాలా జపం చేయించి శనగపప్పు కేజీంపు ఒక వెయ్యి రూపాయల వరకు గోల్డ్ ఐటమ్ ఒక ఎల్లు లుంగి దానం ఇస్తారాక దోషం మొత్తం తొలగిపోతుంది అద్భుతంగా తెలియజేశారండి మరి మీరు పర్సనల్గా మీ చాట్ని ఒకసారి చూపించుకుని ఏ ఏం సమస్యలు ఉన్నాయనేది తెలుసుకోవాలి అనుకుంటే పర్సనల్గా ఒకసారి సార్ అపాయింట్మెంట్ తీసుకోండి వివాహం ఉద్యోగం ఆరోగ్యం ఐశ్వర్యం అన్ని రకాలవి కూడా చక్కటి పరిహార మార్గాలతో మీకు అందించి మంచి ఉన్నతమైనటువంటి భవిష్యత్తుకి దారి వేసేటటువంటి ప్రయత్నం ఖచ్చితంగా చేస్తారు కాబట్టి పర్సనల్ అపాయింట్మెంట్ తీసుకోవచ్చు కింద స్క్రోల్ అవుతున్న నెంబర్స్కి కాల్ చేయండి చాలా చక్కగా తెలియజేశారండి మిగిలిన రాసులు నెక్స్ట్ వీడియోలో మాట్లాడుకుందాం థ్యాంక్ యూ అండి నమస్తే నమస్కారం